సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని subscribe చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని subscribe చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు ఈ మిరప పంటలో మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే నల్ల తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో అందుకోసం అయితే మనకు తక్కువలో అంటే మనకు ఒక మూడు వందల యాభై రూపాయల్లో మనకు నల్ల తామరను అనేది నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయ్యే విధంగా పనిచేసే మందు గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు మంచిగా అర్థమయ్యే విధంగా అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో ఏ కాంబినేషన్లో వేసుకోవాలనేది కూడా సో ప్రతి ఒక్కరైతే పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అన్ని ఏరియాలో కూడా మనకు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే మనకు నల్ల తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య. సో మనకు ప్రధానంగా నల్ల తామర పురుగు అనేది ఎక్కువగా ఉంటే ఇప్పుడు నేను చెప్పే కాంబినేషన్లో అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్దాం. పంటలో మనకు నల్ల తామర పురుగు ఉధృత ఎక్కువగా అయినప్పుడు మనకు ప్రధానంగా అయితే మనకు ఈ వచ్చిన ఆకులకు చిగుర్లు మొత్తం మాడిపోయే విధంగా, అలాగే మనకు ఈ ఆకు అడుగు బాగానే గీకేసిన విధంగా అయితే మీకు స్క్రీన్ పైన ఫోటో కూడా అందిస్తాను. ఆ విధంగా అయితే మనకు ఉండడం జరుగుతుంది. సో మనకు ఇవి ఎక్కువగా మనకు మిరప పంటలో పూతలోనే ఉండడం జరుగుతుంది. ఒక మనం పూతను ఒక పూతను తీసుకుంటే దాన్ని ఇట్లా కదిలిస్తే మనకు అనేక రక అనేక నల్ల తామర పురుగులు అనేది బయటికి రావడం జరుగుతుంది. సో మనకు అలాంటి టైంలో అయితే మనం ఏ మందు స్ప్రే చేసినా కూడా మనకు వాటికి అనేది అంతగా పడదు కాబట్టి వాటి అవి కొంచెం కంట్రోల్ అవ్వడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. సో అందుకోసం అయితే నేను ఇప్పుడు ఒక మందు చెప్తాను కాంబినేషన్లో అయితే అదే అదేంటంటే మనకు యూపీఎల్ కంపెనీ చెందిన పాస్కిల్ అండి. సో మనకు ఇందులో monocrotophos అనేది మనకు ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ రూపంలో అయితే ఉంటుంది. సో ఇదైతే మనకు ఇది ఒక డేంజర్ పాయిజన్ అండి. సో దీన్ని అయితే ఎక్కువ కూడా వాడుకోకూడదు. మనకు ఎక్కువైతే ఎప్పుడైతే ఎక్కువగా ఉధృత ఉందో ఆ టైంలో వాడుకోండి. సో ఈ పాస్కిల్ అనేది స్ప్రే చేసుకుంటే మనకు ఈ మిరప పంటలో ఈ నల్ల తామర పురుగుకైతే ఇది <clears throat> ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఇది ఎందుకంటే మనకు అనేక కొన్ని ఒక రెండు సంవత్సరాల క్రితం కూడా దీన్ని ఒక కొన్ని నెలలు బ్యాన్ చేయడం జరిగింది, ఇది ఒక డేంజర్ విష పాయిజన్ అని. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. సో మనకు దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు నల్ల తామర పురుగు అనేది ఒక ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే కాంటాక్ట్ ద్వారా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనం ఆకుకు స్ప్రే చేస్తామో అది మనకు ఈ మనం స్ప్రే చేసిన తర్వాత ఈ నల్ల తామర పురుగు అనేది ఆకు అడుగు బాగానే వెళ్ళి రసం పీల్చి ఆకులను గీకేయడం ద్వారా అప్పుడు మనకు ఇది కాంటాక్ట్ నల్ల తామర పురుగు అనేది దీన్ని రసం పీల్చడం వల్ల దీన్ని నాడీ వ్యవస్థ మీద పనిచేసి అవి చనిపోయే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. అయితే పూర్తిగా అయితే కంట్రోల్ చేస్తుందని చెప్పలేను, కొద్ది వరకు ఒక నైంటీ పర్సెంట్ అయితే కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని లా ఈ ఇయర్ అయితే నేను స్ప్రే చేయలేదు, లాస్ట్ ఇయర్ స్ప్రే చేసి చూశాను. సో మనకు కొద్ది వరకు ఒక పది రోజుల వరకు ఇది ఎలాంటి నల్ల తామర పురుగు ఎక్కువగా ఉధృత లేకుండా కంట్రోల్ చేసే విధంగా అయితే పనిచేస్తుంది. సో దీని కాంబినేషన్లో అయితే నేను ఈ monocrotophos తో పాటు ఒక అర్ధ కేజీ అనేది ఒక ఐదు వందల గ్రాములు చక్కెరను అయితే తీసుకొని కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోవడం జరిగింది. సో మనకు చక్కెరను అనేది దీంట్లో కాంబినేషన్గా ఎందుకు తీసుకున్నామంటే ఈ తీపిదనానికి అవి అడిక్ట్ అయ్యి మనకు ఎక్కువగా రసం పీల్చే రసం పీల్స్తాయి వచ్చి అవి నల్ల తామర పురుగు అనేది. సో రసం పీల్చినప్పుడు మనకు ఈ monocrotophos అనేది మనకు వాటి కడుపు వాటిలో రసం పీల్చడం వల్ల వాటిలోకి పోయి అవి తొందరగా చనిపోయే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఒక monocrotophos అనేది ఒక నాలుగు వందల ఎంఎల్ తీసుకోండి. అలాగే మనకు ఒక ఐదు వందల గ్రాములు లేక ఒక కేజీ వరకు ఈ చక్కెరను అయితే తీసుకోండి ఒక ఎకరానికి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత అయితే మనకు ఒక ఎనిమిది రోజుల వరకు నల్ల తామర పురుగు ఉధృతి అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. పూర్తిగా అయితే కంట్రోల్ కాదు, ఒక మనం ఎలాంటి మందు చేసినా ఏ విధంగా కంట్రోల్ అవుతుందో అదే విధంగా కూడా ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది తక్కువ ధరకే లభిస్తుంది కాబట్టి. సో మనకు దాదాపుగా ఈ నల్ల తామర పురుగు చక్కెరని స్ప్రే చేసిన తర్వాత మనకు ఒక ఎనిమిది రోజుల వరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వెంటనే మనకు ఈ చక్కెరను అనేది స్ప్రే కలిపి స్ప్రే చేసాం కాబట్టి దీన్ని monocrotophos వల్ల మనకు కొంచెం గ్రోత్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ గ్రోత్ వచ్చి మనకు చక్కెరదనం తీపిదనం వల్ల ఈ దోమ సమస్య కానీ లేకపోతే వివిధ రకాల రసం పీల్చు పురుగుల సమస్య కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఆరు రోజులు కానీ ఎనిమిది రోజులు కానీ వెంటనే మనము ఒక స్ప్రేయింగ్ అయితే నల్ల తామర పురుగు సమస్యకి దోమ సమస్యకి ఒక కాంబినేషన్ అయితే వాడుకోండి. సో మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మనకి monocrotophos అలాగే మనకు చక్కెర అనేది స్ప్రే చేసిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చి మనకు ఈ గ్రా గ్రాషియా హనాబీ కానీ లేకపోతే అంత ధర పెట్టలేమనుకుంటే మీరు జంపు ఒబెరాన్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మనకి జంప్ అనేది కూడా మనకు నల్ల తామర పురుగు తక్కువ ఉధృతంగా ఉన్నప్పుడు అట్లే కంట్రోల్ కంటిన్యూషన్గా వాటి ఉధృతను అనేది తగ్గించే విధంగా అయితే పనిచేస్తుంది. సో మనకి జంపు ఒబెరాన్ అనేది కూడా మనకు నల్లికి నల్ల తామర పురుగుకి అలాగే మనకు తెల్లదోమకు కూడా పనిచేస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే వాడుకోండి. మీకు రెండో స్ప్రేయింగ్లో అయితే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మనకు తక్కువ ధరలో అయితే అతి తక్కువ ధరలో ఇవి మనకు లభించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మీకు మంచి నల్ల తామర పురుగు ఉధృత ఉందనుకున్న వాళ్ళు ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే ఇది స్ప్రే చేసుకున్న తర్వాత అయితే కొంచెం రసం పీల్చే పురుగులు ఉధృతి ఎక్కువ అవుతుంది, ఎందుకంటే చక్కెర అనేది యాడ్ చేసాం కాబట్టి. సో ఖచ్చితంగా అయితే వెంటనే మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా అయితే ఒక నైంటీ పర్సెంట్ అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే తెలియ అడగండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.